CTV.
Kagaz నగర్లో ఆదివారం శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలు ఆలయాల్లో సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండువగా వేద పండితులు చేపట్టారు. ఈ కార్యక్రమంలో Adilabad MLC Dande Vithal, Sirpur MLA doctor Palvai Harish బాబుతో పాటు ఆయా పార్టీల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళ్యాణ నిర్వాహకులు ప్రసాద వితరణ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం చేపట్టారు.
సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి, బొట్టును పెట్టి, మణివాసికమును నుదుటను గట్టి, నుదుటను గట్టి, పారాణిని పాదాలకు పెట్టి, పారాణిని పాదాలకు పెట్టి, పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపది నూనెను కురులను దువ్వి, కురులను దువ్వి, సొంపుగ కస్తూరి నామము తీర్చి, నామము తీర్చి, చెంపచవాది చుక్కను పెట్టి, చెంపచవాది చుక్కను పెట్టి, పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై, కెంపుల త్రోవై, రాముని దోసిట నీలపురాసై, నీలపురాసై, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, శిరమున మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము తమురారండి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
అంతారామమయం ఈ జగమంతారామమయం.
అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం.
అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగ సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం.
ఈ జగమంతారామమయం అంతారామమయం.
అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం. ఈ జగమంతారామమయం.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి నివేశక.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ. బాహు మధ్య విలసితేంద్రియ. బాహు మధ్య విలసితేంద్రియ.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
నీదండ నాకు నీవెందు బోకు వాదేల నీకు వద్దు పరకు.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
తల్లివి నీవే తండ్రివి నీవే దాతవు నీవే దైవము నీవే.
కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ.
దశరథ రామ గోవింద మము దయజూడు పాయి ముకుంద.
దశరథ రామ గోవింద మము దయచూడు పాహి ముకుంద.
దశరథ రామ గోవింద. దశముఖ సంహార ధరణి జపతి రామ శశిధర పూజిత శంఖ చక్రధర.
దశరథ రామ గోవింద
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
ఒక తోడుగా భగవంతుడు మును చక్రధారి అయి చంతనే ఉండగ తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
జయ జయ రామ జయ జయ రామ జగదభిరామ జానకి రామ జయ జయ రామ జయ జయ రామ జగదభిరామ జానకి రామ జయ జయ రామ జయ జయ రామ.
CT.